దేవుని నామానికి మహిమ కలుగునుగాక. Lokaniki Velugu అనే మా ఆధ్యాత్మిక కార్యక్రమాన్ని వీక్షిస్తున్న మీ అందరికీ మా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. యేసుక్రీస్తు వారు జీవితం ఒకసారి ఆలోచిస్తే ఆయన ప్రార్థనా జీవితం. ఆయన ప్రార్థన చేయుటకు కొండకు వెళ్ళి రాత్రి గడిపెను. కాబట్టి ఆయన జీవితాన్ని ఒకసారి ఆలోచించగలిగితే యేసుక్రీస్తు వారు ఏ విధంగా జీవించారో ఆ విధంగా ప్రతి క్రైస్తవుడు, క్రీస్తుని నేను కలిగి ఉన్నాను, క్రీస్తునందు బాప్తిస్మం తీసుకున్నాను అనేటువంటి ప్రతి క్రైస్తవుడు కూడా ఆ విధంగానే ఉండాలండి. ఈరోజు ఆ విధంగా అందరూ ఉంటున్నారా, ఉండటం లేదా అనేటువంటి ఆలోచన మనం చేసినట్లయితే, యేసుక్రీస్తు వారు రాకడ సమయం వచ్చేసరికి డివైడ్ చేస్తూ ఉన్నాడండి. దూతలు వెళ్ళి పోగు చేస్తారట. అందరిని పోగు చేస్తే రెండు గ్రూపులు అవుతారండి. ప్రపంచం మొత్తం రెండు గ్రూపులు అవుతారు. ఏమండి, అంతకుముందు వాళ్ళ వాళ్ళ వరుసల్లో చనిపోయినటువంటి వారు ప్రస్తుతం భూమి మీద అప్పుడు ఆ సమయంలో, రాకడ సమయంలో తనువును చాలించి ఆ గ్రూపులో చేర్చబడినటువంటి వారు రెండు గ్రూపులు ఉన్నాయి. చూడండి, మత్తయి సువార్త ఇరవై ఐదవ అధ్యాయము ముప్పై మూడవ వచనాన్ని మనం ఒక్కసారి పరిశీలన చేయగలిగితే, కుడివైపున గొర్రెలు ఎడమ వైపున మేకలను ఆయన నిలవబెడతాడటండి. ఆయన కుడివైపున గొర్రెలను ఎడమ వైపున మేకలను నిలబెడతాడట. ఏమండి, గొర్రెలను మేకలను నిలబెడతారు అంటే వాక్యాన్ని అర్థం చేసుకునేటప్పుడు చాలా జాగ్రత్తగా అర్థం చేసుకోవాలి. ఆది కాండము నుండి ప్రకటన గ్రంథం వరకు కూడా ప్రతి గ్రంథంని చదివి దానిలో ఉన్నటువంటి సారాంశాన్ని మనం పరిశీలించి దాన్ని చూడగలిగితే మనకు గొర్రెలంటే ఏంటో మేకలంటే ఏంటో అర్థమవుతుంది. ఎందుకు ఆ విధంగా గొర్రెలు మేకలు గురించి మాట్లాడాడు ఆయన? ఏమండి, ఆయన ఉపమానము లేక ఏది మాట్లాడలేదండి. ఇప్పుడు మనుషులకి ఏదన్నా ఒక విషయం చెప్పాలంటే ఉపమానం ఉంటేనే అర్థమవుతుంది వీళ్ళకి, ఉపమానం లేకపోతే అర్థం కాదు. జన సమూహాలకి ఉపమానం చెప్పాడు, శిష్యులకు దాని భావాన్ని చెప్పాడు. మరి ఇక్కడ గొర్రెలు మేకలు అంటే ఏంటి? పోనీ ఒక్కసారి గొర్రెలు మేకలు ఎందుకన్నాడు ఆయన ఒక్కసారి చూద్దాం. మీరు గొర్రెలు ఎప్పుడన్నా చూసారా? ఒక కలెక్టర్ గారు అత్యవసరం మీద ఒక ఊరు వెళుతూ ఉంటే ఒక జంక్షన్ దగ్గర ట్రాఫిక్ జామ్ అయిపోయిందట. అలా జామ్ అయిపోయినప్పుడు ఎందుకు జామ్ అయిపోయిందని వెళ్ళి చూస్తే నాలుగు రోడ్ల జంక్షన్ దగ్గర గొర్రెలు కంగారైపోతున్నాయి. ఎటు హార్ల సౌండ్లకు ఎటు వెళ్ళలేకపోతున్నాయి. ఎప్పుడు ఐఏఎస్ ఆఫీసర్ వచ్చి ఎటు వెళ్ళ ఎటువైపు వెళ్ళాలి అంటే పలానా వైపు అని చూపించాడట ఆయన. అప్పుడు ఒక గొర్రె చెవులు పట్టుకుని ఒక గొర్రెని తీసుకెళ్ళి ఆ వైపున వదిలేస్తే మిగిలిన గొర్రెలన్నీ దాని వెనకాల వెళ్ళిపోయినాయటండి. చూసారా? అంటే గొర్రెలు లోబడేటువంటివి, దారి చూపిస్తే ఆ గొర్రెలన్నీ కూడా అదే దారిలో వెళతాయి. ఇంకా గొర్రెలకు ఉన్నటువంటి లక్షణం ఏంటంటే గొర్రె ఎప్పుడు కూడా తల వంచుకుని ఉంటుందండి. గొర్రె చూడండి, ఆ సైజు అలా చూస్తూ ఉంటే ఆకారం చూస్తే తల క్రిందగా ఉంటుంది, అంటే తల వంచుకుంటుంది. ఇంకా గొర్రెలకు ఉన్నటువంటి లక్షణాన్ని మనం చూడగలిగితే గొర్రెలు ఎప్పుడు కూడా ఆ గొర్రెలను మేపేటువంటి కాపరి స్వరాన్ని వింటాయి, కాపరి వెనకాల వెళ్తాయండి. ఆ కాపరి వెనకాల వెళ్ళి ఆ కాపరి ఎటు నడిపిస్తే అటు వెళ్ళి ఆ కాపరి చెప్పిన మాట వింటాయి. అందుకనే యెహోవా నా కాపరి, నాకు లేమి కలగదు, ఆయన పచ్చిక కలిగిన చోట్లకు నన్ను నడిపించును, శాంతికరమైన జలముల యొద్దకు నడిపిస్తాడు, అవి తిని అక్కడ పడుకుండిపోతాయట. కాబట్టి ప్రియులారా, గొర్రెలకున్న లక్షణాలు అవైతే వెంబడించేవి గొర్రెలు. ఇక మేకల దగ్గరికి ఎందుకు మేకలు ఎందుకన్నాడు ఆయన అంటే, మేకలు ఎప్పుడు కూడానండి ఆ ఆకారాన్ని చూస్తే తల పైగా ఉంటుంది, తలకు పైగా ఉంటుంది. మేక చూపంతా కూడా పై పైగా ఉంటుంది. ఒక్కసారి ఆ దొడ్డిలో నుంచి వాటిని బయటికి వదలగానే కాపరి ఎక్కడున్నాడు, కాపరి వాటికి అనవసరం అండి. కాపరి అనేటువంటి మాట అవి పట్టించుకోవు, కాపరిని అసలు వెంబడించవు అవి. కాపరి అంటే లెక్కలేదు. ఎట్టు ఒక మేక ఒక తూర్పుకి వెళ్ళిపోతే ఇంకోటి పడమరికి వెళ్ళిపోద్ది, అన్నీ ఒక చాటు ఉండవు. చూడండి గొర్రెలు చూడండి, అన్నీ ఒకే చాటు ఉంటాయి. అందువల్ల గొర్రెలు మేకలు అన్నారు. ఇక్కడ రెండు వైపుల్లో గొర్రెలు ఎవరు మేకలు ఎవరు అంటే, గొర్రెలు ప్రార్థనాపరులు. తమ జీవితంలో యేసుక్రీస్తుని తమ స్వరక్షకునిగా అంగీకరించిన తర్వాత యేసు చెప్పిన మాటలు విని యేసు జీవితాన్ని ఆచరణలో పెట్టినటువంటి ప్రార్థనా పరులు గొర్రెలు. చాలామంది విమర్శకులు వాళ్ళు ఏమన్నాలో తెలియక ఒక మంచి మాటనే అంటూ ఉన్నారు. అందుకనే వాళ్ళ నోటమ్మడు కూడా మంచి మాటలే వస్తున్నాయి. ఈ గొర్రెలు గొర్రెలు అంటే నేను మాత్రం చాలా సంతోషిస్తూ ఉన్నానండి. ఎందుకో తెలుసా? ఈ గొర్రెలు వాళ్ళకి తెలియదండి. యేసుక్రీస్తు వారి సిలువ మీద ఉండి ఏమన్నారు? తండ్రి వీరేమి చేస్తున్నారు వీరికి తెలియదు. సరైన విమర్శ కూడా తెలియదు వాళ్ళకి. అసలు ఎలా విమర్శించాలో ఒక మాట అన్నప్పుడు నిజానికి క్రైస్తవులు కోపం రావాలి కదా. నాకైతే చాలా సంతోషం వేసింది. ఎందుకో తెలుసా?
మీరు గొర్రెలు, మీరు గొర్రెలు, మీరు గొర్రెలు అంటూ ఉంటే తనెవరు? చూసారా, తను చెప్పకుండానే చెప్తున్నాడు నేను మేకని అని. చూసారా, అప్పుడు మనం చాలా సంతోషించాలి కదండి. మనము వాళ్ళకి ప్రతి కౌంటర్ ఏదైనా ఇవ్వాల్సి వచ్చినప్పుడు, నాయన చాలా సాత్వికంతో మీరే ఒప్పుకున్నారు, యేసుక్రీస్తు వారు రెండు వైపులా రెండు గ్రూపులు చేస్తారు. ఆ గ్రూపులో ఒక గ్రూపు గొర్రెలు, వాళ్ళు పరలోకానికి వెళ్ళేటువంటి వాళ్ళు, అనుభవించేటువంటి వాళ్ళు, పరలోకాన్ని అనుభవించడానికి ఎంపికైనటువంటి వారు. రెండో గ్రూపులో ఉన్నటువంటి వాళ్ళు నరకానికి వెళ్ళేటువంటి వాళ్ళు. మీకు తెలియకుండానే నేను నరకానికి వెళ్తాను, నేను నరకానికి వెళ్తాను, మేమందరం నరకానికి పోతాం, మేమందరం నరకానికి పోతాం అని చెప్పుకుంటున్నారు వాళ్ళు. మనం సంతోషించాలి. కాబట్టి వాళ్ళకి విమర్శ చేయటం కూడా రాదు, వదిలేయండి. ఇక అనుభవించగలిగిన వాళ్ళు ఎవరు అంటే దేవుడే యేసుక్రీస్తు వారు ఒక మాట చెప్తున్నారు, ఇదిగో మీ కొరకు సిద్ధపరిచినటువంటి పరలోకాన్ని మీరు వెళ్ళి అనుభవించండి అంటున్నారండి. ఈ లోకంలో కూడా ప్రార్థన చేసేటువంటి వాళ్ళు, కుడివైపున ఉండేటువంటి వాళ్ళు, వాళ్ళు ప్రార్థనా జీవితంలో ఎప్పుడు గెలిచేటువంటి వాళ్ళు. ఏమండి, ప్రార్థనా జీవితంలో గెలిస్తే ఆ దినం అనేది నీకేం కావాలో అది ఇస్తూ ఉంటుందండి. మత్తయి సువార్త ఆరవ అధ్యాయము నేను ముప్పై నుండి చదువుతున్నాను. నేడుండి రేపు పొయ్యిలో వేయబడు అడవి గడ్డిని దేవుడు ఎలాగూ అలంకరించిన యెడల అల్ప విశ్వాసులారా, మీకు మరి నిశ్చయముగా వస్త్రములు ధరింపజేయును కదా. కాబట్టి ఏమి తిందుమో, ఏమి త్రాగుదుమో, ఏమి ధరించుకుందుమో అని చింతింపకుడి. అన్యజనులు వీటన్నిటి విషయమై విచారింతురు. ఇవన్నీ మీకు కావాలనని మీ పరలోకపు తండ్రికి తెలియను. కాబట్టి మీరు ఆయన రాజ్యమును నీతిని మొదట వెతకుడి, అప్పుడు అవన్నీ మీకు అనుగ్రహింపబడును. ఒకటి, రేపటిని గూర్చి చింతింపకుడు, రేపటి దినము దాని సంగతుల గూర్చి చింతించును. అది రెండు. ఏనాటి కీడు ఆనాటికి చాలును, అది మూడు. ఇక ప్రార్థన నేర్పించేటప్పుడు ఆయన ఏమన్నాడు? శోధనలో నుండి మమ్ము తప్పించుము. శోధన అంటే కీడు. ఏనాటి కీడు ఆనాటికి చాలు అంటే ఆ కీడు నీకు రాకుండా ఉండాలంటే ప్రార్థనలో నువ్వు గెలవాలి. నెంబర్ వన్. దేవుడు అవన్నీ మీకు కావాలని ఆయనకి తెలుసు. ఎవరికి ఇస్తారో తెలుసా? దేవుడు ఎవరికి ఇస్తాడో తెలుసా అండి? ప్రార్థనా పరులకే ఇస్తాడు ఆయన. ప్రార్థన చేయని వాళ్ళకి ఇవ్వడా అండి? ఆయనతో సహవాసం చేయనటువంటి వాళ్ళకి ఇవ్వడా? ఆయనతో ఎక్కువ సమయం గడపనటువంటి వాళ్ళకి ఆయన ఇవ్వడా అంటే ఇవ్వడండి. మీరు ఎన్నైనా బైబిల్ మొత్తం చూసుకోండి. యోహాను సువార్త తొమ్మిదో అధ్యాయము ముప్పై ఒకటో వచనంలో దేవుడు పాపుల మనవి ఆలకింపడు అని ఎరుగుదము అని ఉన్నది. ఏమండి, దేవుడు పాపుల మనవి ఆలకించడట. ఏమండి, ఉందా ఆ మాట? ఉన్నది కదా. కాబట్టి అనుభవించేటువంటి వాళ్ళు భూమి మీద ఆ తర్వాత భూమి మీద తనువు చాలించిన తర్వాత అనుభవించేటువంటి వాళ్ళు ప్రార్థనా పరులండి. కాబట్టి మీరు ప్రార్థనా పరులుగా ప్రతి దినము దేవుని సన్నిధిలో ప్రార్థన చేసేటువంటి వారుగా ఉంటున్నారా? దేవుని సన్నిధిలో గడిపేటువంటి వారుగా ఉంటున్నారా? మీ సమయాన్ని అధిక సమయం, యోహాను సువార్త ఇరవై ఒకటో అధ్యాయం పదిహేను వచనంలో ఏమున్నది? సీమోను పేతురు, సీమోను కుమారుడు అయిన పేతురు, వీరికంటే నీవు నన్ను ఎక్కువగా ప్రేమిస్తున్నావా? వీరు ప్రేమిస్తున్నారు, ఓకే, కానీ నీ సంగతి ఏంటి? వీరికంటే ఎక్కువగా నన్ను ప్రేమిస్తున్నావా అంటే దేవునిని ఎక్కువగా ప్రేమించేటువంటి వారు. రెండవదిగా చూస్తే మొదటి ప్రేమ అంటే మొట్టమొదటి ప్రాధాన్యత. మొదటి ప్రేమ అంటే మొదట ఉండనటువంటి ప్రేమ అని కాదు. మొదట ఉన్నటువంటి ప్రేమ బాగానే ఉంటుంది, కానీ దేవుడు ఆలోచించేటువంటిది, దేవుడు ఇచ్చేటువంటిది ఏంటంటే, దేవుడు అడిగేది మొట్టమొదటి స్థానాన్ని నాకు ఇవ్వాలి, నేను తప్ప వేరే దేవుడు నీకు ఉండకూడదు. కాబట్టి స్థానం, మొట్టమొదటి స్థానం ఇచ్చేటువంటి వారుగా ఉండాలని దేవుడు కోరుకుంటున్నాడు. ఈ రెండు గ్రూపుల్లో ఏ గ్రూపులో నువ్వు ఉండాలనుకుంటున్నావు? ప్రార్థనా గ్రూపా, ప్రార్థన లేనటువంటి గ్రూపా? వాళ్ళ ఇష్టానుసారంగా మేకలు చూడండి, తినటమే పనండి వాటికి, అంతే. వెనకాలకి నాడు ఎత్తుకుంటూ వస్తాడు, అవి కాపరి కాసేటువంటి ఆయన ఆటను ఎత్తుకుంటూ వెళ్తాడు. కానీ గొర్రెలు ఏం చేస్తాయి తెలుసా? కాపరిని ఎత్తుకుంటూ వెళ్తాయి. కాబట్టి నువ్వు గొర్రెల గ్రూపులో ఉన్నావా, మేకల గ్రూపులో ఉన్నావా ఆలోచించుకో. ఒక ఉపమానము మీతో చెప్తాను. రెండు గ్రూపుల వారు ఉన్నారటండి, పరలోకంలోకి వెళ్ళినటువంటి వాళ్ళు, నరకంలో ఉన్నటువంటి వాళ్ళు. అయితే ఒక ఆయన ఉపమాన రూపంగా ఒక దైవజనుడు ఈ విధంగా చెప్పారు. ఏంటి అంటే, పరలోకంలో ఉన్నటువంటి వాళ్ళకట మంచి మంచి ఆహారము ఇచ్చి చేతులు కట్టేశారంటండి. చేతులు కట్టేసి చేతికి తెడ్డిచ్చారంటండి, పెద్ద తెడ్డు. ఆ చేతులకి కట్టేశారంటండి. చేతులు కట్టేస్తే తెడ్డు ఎలా ఉంటుంది కదా, అదిగోండి నోటికి అందదు. రెండు చేతులకి తెడ్లు కట్టేసి తినండి అన్నారట. నరకంలో ఉన్నటువంటి వాళ్ళు కూడా మంచి ఆహార పదార్థాలన్నీ ఎదురుగుండా ఉంచి వాళ్ళు కూడా తేట్లు చేతులకి తెడ్డులు కట్టి పెద్ద పెద్ద బారు వాటి తెడ్లు కట్టి తినండి అన్నారట. అయితే కొంతకాలం తర్వాత పరలోకంలో ఉన్నటువంటి వాళ్ళని చూస్తే బలిష్టంగా ఉన్నారంట, ఆరోగ్యంగా ఉన్నారట, పుష్టిగా ఉన్నారట. నరకంలో ఉన్నటువంటి వాళ్ళని చూస్తే, నరకంలో ఉన్నటువంటి రెండో గ్రూపును చూస్తే బక్క చిక్కిపోయి ఎముకలన్నీ బయటకు వచ్చేసి అసలు రూపమే లేకుండా ఉన్నారంట. ఏంటి ఎందువల్ల అని ఆలోచించగలిగితే, పరలోకంలో ఉన్నటువంటి వాళ్ళు ఏం ఆలోచించారట? అయ్యా తెడ్డుంది కదా, నేను తినకపోయినా పర్లేదు, మరి నాకు తెడ్డుంది కాబట్టి నేను తినలేను, ఇదిగో నీవు తిను, నేను నీకు పెట్టగలను, నేను నీకు పెడతా, నువ్వు నువ్వు బాగుండాలి, నువ్వు బాగుంటే చాలు నాకు, నేను చచ్చిపోయినా పర్లేదు పర్లేదు నాకు తెడ్డుంది కదా, రెండు తెడ్లు నేను తినలేను కాబట్టి నువ్వు తినని పెట్టేస్తే ఆకలి తీరా ఎదుటి వాళ్ళు తిన్న తర్వాత ఊరుకుంటారండి వాళ్ళు?
ఇప్పుడు నేను నీకు పెడతానని చెప్పేసి ఒకరికొకళ్ళు ఒకరికొకళ్ళు తినిపించుకుంటే అందరూ పుష్టిగా బాగున్నారట. అది సంఘ జీవితం అంటే. క్రీస్తుని కలిగినటువంటి వాళ్ళందరినీ ప్రేమిస్తారండి. ఏమండి, ఆ ప్రార్థించేటువంటి ప్రార్థన గుమ్మం దాటుతుంది, ఊరు దాటుతుంది, పక్క పట్టణానికి వెళ్తుంది, మళ్ళీ జిల్లాకి వెళ్తుంది, రాష్ట్రానికి వెళ్తుంది, దేశానికి వెళ్తుంది, ఖండానికి వెళ్తుంది. అన్ని ఖండాలు కలిగినటువంటి ప్రపంచము అందరి గురించి ప్రార్థన చేస్తుంది. అది స్వభావం. కాబట్టి నువ్వు గొర్రెగా ఉన్నావా, మేకగా ఉన్నావా, గొర్రెల గుంపులో ఉన్నావా, మేకల గుంపులో ఉన్నావా ఆలోచించుకో. ఏమండి, ఇంకా క్రైస్తవులు రెండు రకాలండి. క్రైస్తవులు రెండు రకాలు ఏంటి? మాట వినేటువంటి వారు, మాట విననటువంటి వారు. ఏమండి, క్రైస్తవులు ఎన్ని రకాలు? మాట వినేటువంటి వాళ్ళు, మాట విననటువంటి వాళ్ళు. చూడండి, సామెతల గ్రంథంలో ఒక మాట వ్రాయబడి ఉన్నది. సామెతల గ్రంథము మొదటి అధ్యాయము ముప్పై వచనంలో ఏం వ్రాయ వ్రాయబడిందో చూడండి ఒకసారి. నా ఆలోచన విననొల్లకపోయిరి, నా గద్దింపును వారు కేవలం తృణీకరించిరి. అంటే ఆయన ఆలోచన వినలేదంటండి. వినేటువంటి వారు, విననటువంటి వారు. ఏమండి, వి కొంతమంది వింటారు దేవుని వాక్యము అని చెప్పినటువంటి మాటలు వింటారు, కొంతమంది వినరు. ఏం చేద్దాం ఏమండి? యోనా విషయంలో తిమింగలానికి ఒక మాట చెప్తే దేవుడు వింది. ఏమండి, ఇస్రాయేలీలు విన్నారండి? పలాని పని చేయొద్దంటే విన్నారా వీళ్ళు? ఈరోజు కూడా వినేటువంటి వాళ్ళు, విననటువంటి వాళ్ళండి. విన్నటువంటి వా వినేటువంటి వాళ్ళు ప్రార్థన చేస్తారు, విననటువంటి విననటువంటి వాళ్ళు ప్రార్థనలో ఓడిపోయేటువంటి గ్రూప్. కాబట్టి వినేవాళ్ళుగా నువ్వు ఉన్నావా, వినని వాళ్ళుగా నువ్వు ఉన్నావా? దేవుని మాట వినాలి. ఆయన స్వరం ఎప్పుడు వినబడుతుంది? ప్రాతకాలము ఉదయమందు ఆయన స్వరం వినబడుతుంది. ఆయన స్వరం ఆయనతో మా ఆయన మనతో మాట్లాడేటువంటి మాటలు మనకు వినబడతాయి. ఆ వినబడాలంటే నీవు ఆయన కొరకు, ఆయన ఆలోచనల కొరకు కనిపెట్టేటువంటి వాడుగా నువ్వు ఉండాలి. ఏమండి, మరలా క్రైస్తవులు ఎన్ని రకాలు? కనిపెట్టేటువంటి వాళ్ళు, కనిపెట్టనటువంటి వాళ్ళు. చూడండి, బుద్ధి కలిగినటువంటి కన్యకలు ఉన్నారు, బుద్ధి లేనటువంటి కన్యకలు ఉన్నారు. పెండ్లి కుమారుడిని ఎదుర్కోవాల్సి వచ్చినప్పుడు వాళ్ళు ఏం చేశారు? సిద్ధెలో నూనెను ఎక్కువగా పట్టుకొని దానిలో ఉంచుకుని ఒకళ్ళు అయిపోద్దామోనని రిజర్వ్లో కొంత ఉంచుకున్నారంటండి వాళ్ళు. నూనె చాలదేమోనని కొంత తీసుకుని, అంటే సిద్ధపాటు. ఎక్కడికన్నా మనం వెళుతూ ఉంటే సిద్ధపాటు, ఒకళ్ళు లేట్ అయితే. అందుకే ప్రసంగి గ్రంథంలో జ్ఞాని అయినటువంటి సొలొమోను ఏమంటున్నాడో తెలుసా అండి? జ్ఞానికి కన్నులు తలలో ఉంటాయంటండి. కాబట్టి మనము ముందుగా ఆలోచించాలండి. ఆలోచించి సువార్తను చెప్పాలి. ఆలోచించి మనం ప్రార్థన జీవితంలో ఉండాలి. ఎందుకంటే నేను ప్రార్థనా జీవితంలో నేను ఉంటేనే దేవుని యొక్క సహాయం నాకు అందుతుంది. నేను ప్రార్థనా జీవితంలో ఉంటేనే, దేవుని సహవాసంలో నేను ఉంటేనే నా ఆస్తిని నేను అనుభవించగలను. ఈరోజు చాలామంది, ఒక ఆయన నాతో అన్నాడు, ఏమండి మీరు ప్రభు నమ్ముకున్నటువంటి వాళ్ళే పేదగా పేదవాళ్ళుగా ఉన్నారు, ప్రభు నమ్ముకున్నటువంటి వాళ్ళు చాలామంది ఉన్నారండి, ఆస్తిపరులు చాలామంది ఉన్నారండి. అంటే వాళ్ళకి వెళ్ళి వాళ్ళ దగ్గరికి వెళ్ళి నువ్వు వాళ్ళు డబ్బున్నాని నువ్వు అనుకుంటున్నావు, వాళ్ళు డబ్బు కలిగినటువంటి వాళ్ళని నువ్వు అనుకుంటున్నావు. లెక్కల ప్రకారంగా ఇదిగో భారతదేశంలో పలానాయన ఇదిగో రెండో స్థానం, మూడో స్థానం, మొట్టమొదటి స్థానం, ప్రపంచంలో కోటీశ్వర్లు అంటున్నావు. వాళ్ళు ఏం ఆలోచిస్తున్నారో నువ్వు నీకు తెలుసా అంటే తెలీదు. నీకేం తెలుసు? నా చిన్నతనంలో ఈ పాకల మీద పాకల్లో ఆరు బయట మంచం వేసుకుని పడుకునేటువంటి వాళ్ళండి. అసలు వాళ్ళ ఇంట్లో డబ్బులు ఉండేవి కాదు. కూలి ఏనాడు కూలి ఆనాడు తీసుకుని వండుకుని పడుకునేవాళ్ళు. పక్కనే ఆ ఊరికి రోడ్డు అవతల ధనవంతులు ఉండేవాళ్ళు, మరి బాగా డబ్బున్నవాళ్ళు, రెండు మూడు అంతస్తులు బిల్డింగులు. అప్పుడు ఏదో ఒక పని మీద వాళ్ళ దగ్గరికి వీళ్ళ దగ్గరికి వెళుతూ వస్తూ ఉండేటువంటి కామన్గా ఉండేవాళ్ళు కొంతమంది ఉంటారు, ఇళ్లల్లో పనిచేసేటువంటి వాళ్ళు. వాళ్ళు ఏమనుకుంటున్నారంట, రాత్రిపూట మ్యా వాళ్ళు నిద్ర పట్టక రెండో అంతస్తులోంచి కిందకు చూసి, వాడెంత చక్కగా నిద్రపోతున్నాడో చూడు, నేను ఎంత ధనం ఉన్నా ఎంత ఉన్న ఇల్లున్నా నాకు నిద్ర లేదు, వాడిదే జీవితం అంటే వాడనుకుంటున్నాడు. ఎవరు ధనవంతులు అయినటువంటి వాళ్ళు. ఈ పేదగా ఉన్నటువంటి ఆయన ఏమనుకుంటున్నాడు తెలుసా? నా గొర్రెతోక బెత్తుడు, నా జీవితం ఏంటి, ఆయన గొప్పడని అనుకుంటున్నారు అంతేనండి. కానీ అనుభవించవలసి వస్తే యెహోవా సెలవు లేక భోజనము చేయుట, భోజనం చేసి తృప్తి పొందుట ఎవరికి సాధ్యం? కాబట్టి నువ్వు అనుభవించాలంటే దేవుని చేతుల్లోంచి తీసుకోవాలండి. సింహాలు కూడా ఆహారాన్ని అంట దేవుని చేతుల్లోంచి తీసుకుంటాయట. కాబట్టి ఎన్ని రకాలు దేవుని నమ్మేవాళ్ళు, వినేవాళ్ళు ఒకటి, విననటువంటి వాళ్ళు. ఏమండి, ఆలో ఆలోచన వినేటువంటి వాళ్ళు, ఆలోచన విననొల్లనటువంటి వాళ్ళు. ఇంకా క్రైస్తవులు మనం చూడగలిగితే ఆయన కొరకు కనిపెట్టుకునేటువంటి వాళ్ళు, కనిపెట్టుకున్నటువంటి వాళ్ళు. ఏమండి, కనిపెట్టుకుని ఎన్నో గొప్ప అద్భుతాలు వాళ్ళ జీవితాలు చూసినటువంటి వాళ్ళు ఉన్నారు. ఇంకా చూస్తే ఏమండి, భయపడేటువంటి వాళ్ళు, భయపడనటువంటి వాళ్ళు. క్రైస్తవులు ప్రభు నమ్మినటువంటి వాళ్ళలో భయపడేటువంటి వాళ్ళు, భయపడనటువంటి వాళ్ళు. ఎర్ర సముద్రం దగ్గరికి వచ్చేసారండి. ఐగుప్తుని విడిచి, ఐగుప్తు అనేటువంటి బానిసత్వాన్ని విడిచి ఎర్ర సముద్రం దగ్గరికి వచ్చేసరికి ఎర్ర సముద్రము వాళ్ళ ఎదురుగుండా ఉన్నది. అలలొస్తూ, సముద్రం అంటే మనకు తెలిసిందే కదా, వెనక నుంచి ఐగుప్తీయులు ఫరో ఆ సైన్యమంతా తరుముకుంటూ వస్తున్నప్పుడు ఆ సైన్యాన్ని చూసి, ఇక్కడ ఉన్నటువంటి ఎర్ర సముద్రాన్ని చూసి ఇశ్రాయేలీలు మిక్కిలి భయపడిరి అనేటువంటి మాట అక్కడ వ్రాయబడి ఉన్నది. ఏమండి, ఎవరికి భయం వచ్చింది? ఇస్రాయేలీలు భయపడ్డారట. అంతమందిలో ఆరు లక్షల కాల్బలంలో ఒకే ఒక వ్యక్తి భయపడలేదండి, ఆయనే మోషే. మోషేకి భయం లేదు. ఎందుకు భయం లేదు? ఎవరైతే ప్రార్థనా జీవితంలో దేవునితో సహవాసం చేస్తారో మరణం అనేది ఎదురుగుండా వచ్చినా భయపడరండి. ఏమండి, మరణం అనేది ఎదురుగుండా వచ్చినా ఇస్కరియోతు యూదా అప్పగించాడన్న విషయం తెలిసి ఇస్కరియోతు యూదాతో యేసుక్రీస్తు వారు శాంతంగా మాట్లాడుతూ, యూదా నువ్వు చేయాల్సిందేదో తొందరగా చేసే యూదా అని అన్నాడే తప్ప ఎందుకు అప్పగించావు యూదా, ఇంతకాలం ఉన్నావని ఏ ఒక్క మాట అనలేదండి. అది భయం లేనటువంటి పరిస్థితిలో యేసుక్రీస్తు వారు ఉన్నారు. ఇక్కడ భయం లేనటువంటి స్థితిలో మోషే గారు ఉన్నారు. భయం లేదండి. మరి రాజుగారికే తప్ప ఇంకెవ్వరికీ ప్రార్థన చెయ్యకూడదు అనేటువంటి చట్టమై ఎప్పుడైతే చట్టం చేసి దానియేలుకు తెలిసిందో, తెలిసిన తర్వాత తన కిటికీలు యెరూషలేము వైపు తీసి ప్రార్థన చేయటం మొదలుపెట్టాడండి. ఎందుకు? భయం లేదు. నేను చనిపోనన్నా చనిపోతాను, అలాంటి చట్టాన్ని ధిక్కరిస్తాను, అలాంటి చట్టము నా దేవుని కంటే ఈ చట్టం నాకు ఎక్కువైంది కాదు. లోకంలో నువ్వు ప్రార్థన చేయకుండా ఈ దేవుడు కావాలా నీకు, మరి లోకం కావాలనేటువంటి పరిస్థితి వస్తే నాకు దేవుడే కావాలి, తొందరగా నా చంపేస్తాం అన్నారు, చచ్చిపోవటానికి సిద్ధపడతారు తప్ప అసలు ఆ లోక చట్టాల్లో ఉన్నటువంటి వేరే వాళ్ళ కాళ్ళు పట్టుకోవటానికి ఇష్టపడరండి. అది భయం లేనటువంటి పరిస్థితి. షడ్రకు మేషాకు అబేద్నెగో అనేటువంటి వాళ్ళు, ఏ రాజా ఇందును బట్టి మీకు ప్రత్యుత్తరం ఇవ్వాల్సినటువంటి అవసరం మాకు లేదు, మేము సేవించుచున్నటువంటి దేవుడు ఈ వేడిమి గల అగ్నిగుండంలోంటి తప్పిస్తాడు, తప్పించకపోయినా పర్లేదు, మేము చచ్చిపోయినా చచ్చిపోతాం, కానీ మేము మాత్రం సాగిలపడము, నాసుకారు పెట్టము. భయపడేటువంటి వాళ్ళు ఎలా ఉంటారో తెలుసా? జీవితాంతం భయపడుతూనే ఉంటారండి. ఈ భయపడేటువంటి వాళ్ళకి గుండె ఎప్పుడు ఆగిపోద్దో తెలియదండి. ఎవరన్నా ఏదన్నా అన్యాయం చేసి వస్తారా? అన్యాయం చేసి వచ్చినప్పుడు పడుకున్నారనుకోండి, తలుపు గాలికి ఏదైనా కిటికీ కొట్టుకుంది అనుకోండి, ఏదో అయిపోయిందని చెప్పేసి భయపడిపోయి గుండు కూడా ఆగిపోద్ది. ఆ విధంగా చచ్చిపోయిన వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. కాబట్టి భయం అనేది నిత్యము భయపడటం, ఎప్పుడో ఎప్పుడైనా సావు తప్పదో, కానీ దేవుని కోసం చనిపోవటం అనేది, ప్రవీణ్ పగడాల గారు ఆయన్ని మరి చనిపోయారు, ఆయన దేవుని కొరకు చనిపోయారు, ఆయన దేవుని యొక్క పని చేస్తూ అలాంటి వాళ్ళు హతసాక్షులు అయ్యారు. అలా ఎంతోమంది ఎంతోమందిని అంతకుముందు బైబిల్ గ్రంథంలో కూడా చంపేశారండి. నీతిమంతుడిగా ఉన్నటువంటి వాళ్ళకి ఆపదల అనేకంలో, అంటే దానిలో ప్రాణాలు పోగొట్టుకున్నా పర్లేదండి. కాబట్టి భయపడేటువంటి వాళ్ళు నిత్యము భయపడుతూనే ఉంటారు. ఆ భయాన్ని జయించాలంటే దేవునితో సహవాసం చేయాలి. ఒకసారంట కోడి పిల్లల దగ్గరికి గ్రద్ద వచ్చేసిందంటండి. గద్ద వచ్చేసి రెండు మూడు కోడి పిల్లల్ని మింగేసిందంట. పక్కనే వచ్చేసరికి ఆ కోడి పిల్లలకు ఉన్నటువంటి లక్షణం ఏంటంటే ఆ రెక్కలలోకి వెళ్ళిపోయి ఒక కోడిపిల్ల గద్ద మీదకి ఎక్కి కూర్చుందంటండి. ఆ గద్ద అలా ఎగిరిపోయిందంటండి. అంటే వాటికి భయం లేదు. ఆ గద్ద అలా ఎగిరిపోతే అబ్బా ఎప్పుడు కింద చూశాను చూసావా, ఎంత పైన చూశాను ఏమండి. కాబట్టి భయం కలిగినటువంటి పరిస్థితి మనకు ఉండకూడదండి. ఎప్పుడు భయము ఉందనుకోండి, భయపడ్డాం అనుకోండి, అసలు ఆ జీవితం వేస్ట్.
భయం లేనటువంటి జీవితం. ఎవరు భయ భయపడకుండా ఉంటారు చెప్పండి? ఎదురు సముద్రం ఉన్నది, వెనకాల వాళ్ళు వస్తున్నారు, తీసుకెళ్ళిపోతారు. తీసుకెళ్ళి అసలే వాళ్ళు దోసుకుని వచ్చేసాం, అమ్మ అదిగో మీ నెక్లెస్ బాగుంది, మూడు రోజుల తర్వాత మేము వచ్చేస్తాము ఇవ్వండి అని చెప్పేసి అడుగు అడిగి తీసుకుని వాళ్ళందరినీ దోసుకుని వచ్చేసారు. మళ్ళీ వెనక్కి వెళ్తే మామూలుగా ఉండదు ఏమండి. అదొకటి. రెండోది, ఇక్కడికి ఎందుకు తీసుకొచ్చావు అనేటువంటి పరిస్థితి. అలాంటి పరిస్థితుల్లో భయం లేకుండా ఉంటే దేవుడు చేసేటువంటి కార్యము కన్నులకు కనపడదు, చెవులకు వినపడదు, హృదయానికి గోచరం కాదు. ఎవరన్నా ఊహించారా? ఎవరైనా ఊహించారా అసలు ఆ సముద్రంలోంచి దారి వస్తుందని, ఆ సముద్రంలో నడిచి వెళ్ళిపోతారని, అదే సముద్రంలో నిన్ను తరిమేటువంటి వ్యక్తి చనిపోతాడని? కాబట్టి దేవుడు తారుమారు చేసేటువంటి దేవుడు. దేవుడు పరిస్థితులను తారుమారు చేస్తాడు ప్రియులారా. కాబట్టి మనము క్రైస్తవులలో ఎన్ని రకాలు ఉన్నారండి? భయపడేటువంటి వారు ఉన్నారు, భయపడనటువంటి వాళ్ళు ఉన్నారు. ఇక చివరగా ఒక మాట ఆలోచిద్దాము. ప్రకటన గ్రంథము రెండవ అధ్యాయము ఇరవై ఒకటో వచనాన్ని మనం ఆలోచిస్తే, నీవు యెజెబెలు అనేటువంటి స్త్రీని ఉండనిచ్చుచున్నావు, దానికి సమయం ఇచ్చాను కానీ తన జారత్వంను విడిచిపెట్టి మారు మనసు పొందినది కాదు. అంటే విడిచిపెట్టి. ఎంతోమంది ఉన్నారండి ఈరోజు విడిచిపెట్టవలసిన వాటిని విడిచిపెట్టరండి. దేవుని సంఘానికి సమయానికి రారు. ఎందుకు? విడిచిపెట్టాల్సినటువంటి వాటిని పట్టుకున్నారు గట్టిగా, అందువల్ల దేవుని సమయానికి రారు. పాటలలో రారు, ప్రార్థన చేసేటప్పుడు రారు, వాక్యం అయిపోయిన తర్వాత ఇంకా ఆశీర్వాదం ఇస్తూ ఉన్న అప్పుడు కూడా కొంతమంది వస్తారు. అంటే ఏంటి? ఏవో పట్టేసుకునే వాళ్ళని. కాబట్టి రెండు, ప్రార్థన చేయటానికి కూడా ఎన్నో నీకు ఆటంకాలుగా ఉన్నాయి. ఆటంకాలను అధిగమించుకుంటూ వాటిని విడిచిపెట్టేసి నువ్వు దేవుని సన్నిధికి వచ్చి ప్రార్థన చేయాలి. విడిచిపెట్టగలుగుతున్నావా? ఒక యవనస్తుడు, ఒక అధికారి, లూకాసువార్త పద్దెనిమిదో అధ్యాయము పద్దెనిమిదో వచనాన్ని చూడగలిగితే, ఒక అధికారి వచ్చి, సద్బోధకుడా, నిత్య జీవానికి వెళ్ళండి వెళ్ళడానికి నేనేం చేయాలి అని అడిగాడండి. అడిగితే, మరి ధర్మశాస్త్ర కాలంలో ఉన్నాం కదా, ఆజ్ఞలు పాటించు, నేను పాటిస్తూ చిన్ననాటి నుండి పాటిస్తూ ఉన్నాను అన్నాడు. చాలా గొప్ప అండి చిన్ననాటి నుండి పాటించటం. అయితే నాకు ఇంకేంటి కొదవ అంటే, రైట్, ఇప్పుడు నువ్వు నిత్యజీవం కావాలన్నావు కదా, నువ్వు ఆజ్ఞలు పాటిస్తున్నావు కదా, అయితే నీకు ఒకటి కొదవగా ఉంది. ఆ కొదవగా ఉన్నటువంటి దాన్ని ఏం చేస్తావు అంటే, నీకు కలిగినటువంటి ఆస్తిని అమ్మి నాకిచ్చే అనలేదండి. ఎందుకంటే నాకు డబ్బొద్దు. ఏమండి, దేవుని యొక్క సహవాసంలో ప్రార్థన చేస్తూ ఉంటే దేవుని సేవకులు ఎంతోమంది సేవ చేసేటువంటి వాళ్ళు, గొప్ప గొప్ప వాళ్ళు, డబ్బుతో పనిలేదండి వాళ్ళకి. నేను ఈ టీవీ కార్యక్రమాలని సంవత్సరం నుండి కొన్ని కార్యక్రమాలు శుభవార్త ఛానల్లో, కొన్ని కార్యక్రమాలు ఈ ఛానల్లో ఇస్తూ వస్తున్నాను. కానీ చాలా కొద్దిమంది నోట నేను విన్నానండి. ఏంటో తెలుసా? మొట్టమొదటగా దైవజనులకే రత్నకుమారయ్య గారు, వారి నోట నేను ఎనిమిది గంటలు ప్రార్థన చేస్తున్నాను, ఆ ప్రార్థన జీవితాన్ని కాపాడుకుంటే ముందుకెళ్తున్నాను. రెండవ ఆ వ్యక్తిగా నేను ఎవరిని విన్నానంటే జోసెఫ్ ఎడ్వర్డ్స్ గారని రాజమండ్రిలో ఆయన సేవ చేస్తారు. నేను కరోనా వచ్చే ముందు మా కుటుంబం మేమందరం కూడా ఆయన వాక్యాన్ని మేము వింటూ ఉండేవాళ్ళం, బలపడుతూ ఉన్నాం కూడా. ఇప్పటికి కూడా ఆయన వాక్యాన్ని నేను చూస్తానండి. ఏమండి, నేను టీవీ స్పీకర్ కదండి మీరు అంటే, ఏమండి నేను ఆ టీవీ స్పీకర్ని, నేను గొప్పవాడిని, నేను ఎప్పుడు కూడా ఎవరైతే మంచి మంచి విషయాలు చెప్తారో అన్ని విషయాలు విని నేను ఇంకా బలపడాలని నేను అనుకుంటానండి. నేను గొప్పవాడిని నేను అనుకోను. కాబట్టి చాలా తక్కువ మంది నోట నేను విన్నానండి. నేను మూడు గంట వారు జోసెఫ్ ఎడ్వర్డ్స్ గారు అయితే మూడు గంటలు నేను ప్రార్థనలో ఉంటాను. నా పిల్లలు కూడా ప్రార్థన సమయాన్ని పాటిస్తున్నారు. నేనును నా ఇంటి వారును యెహోవాను సేవించేద్దామని రత్నకుమారయ్య గారు అన్నారు. నేను ఎనిమిది గంటలు ప్రార్థన చేస్తున్నాను డైరెక్ట్గా చెప్తున్నారు. నేను కూడా ఇలాంటి వారిని చూసి నేను నాలుగు గంటలండి, సుమారుగా నాలుగు గంటల ప్రార్థనలో పోరాడుతున్నామండి. పోరాటం అంటే సమయము, ఆ సమయం అవ్వటం, ఆ తర్వాత మా పనులు చేసుకోవటం, ముందు ఆ సమయం అనమాట. కాబట్టి మీరు కూడా ప్రార్థన పరులుగా మీరు ఉండండి. విశ్వాసులైతే ఇంకా ఎక్కువ సమయం ప్రార్థన చేయాలి. సా సేవకులే ఎక్కువ సమయం చేయాలంటారా? విశ్వాసులకి నిర్ణయించింది అసలు నాలుగు గంటలు, మరి సేవకులకి ఇంకా పె పెరగాలి, మూడు గంటల నుంచి ఇంకా పెరగాలి, ఇంకా ప్రయత్నం చేస్తున్నానండి. కాబట్టి నీవు కూడా విడిచిపెట్టవలసినటువంటి వాటిని విడిచిపెట్టి, భయపడకూడనటువంటి వాటిని భయపడకుండా నువ్వు సిద్ధపాటు కలిగి నీవు ఆ విధంగా యేసుక్రీస్తుని ఆచరణలో ఉండగలిగితే, ఏమండి, విన వినేటువంటి వారి గ్రూప్లో నువ్వు ఉండాలి, సిద్ధపడేటువంటి వారి గ్రూప్లో నువ్వు ఉండాలి, భయపడనటువంటి వారి గ్రూప్లో నువ్వు ఉండాలి, ఏమండి, విడిచిపెట్టేటువంటి వారి గ్రూప్లో నువ్వు ఉండాలి. ఆ విధంగా చేస్తే నువ్వు ఈ లోకాన్ని అనుభవించగలవు, పరలోకాన్ని అనుభవించగలవు. ఎక్కడున్న వాళ్ళు అనుభవిస్తారు, అక్కడున్న వాళ్ళు అనుభవిస్తారు. ప్రార్థన మోకాళ్ళు నలగొట్టుకోండి, ఎక్కువ సమయం ప్రార్థనలో గడపండి. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. కళ్ళు మూసుకోండి, ప్రార్థన చేద్దాం. జీవం కలిగిన మా ప్రభువా, మీ కొందనాలు తండ్రి. ఈ మాటలు విని కొద్దిమంది అయినా ప్రార్థన పరులు అవ్వాలి నాయన. తండ్రి, మా ప్రయాస ఒకటే తండ్రి ప్రభువా, ఎవరో మమ్మల్ని పిలిచి మీటింగ్లు పెట్టేసి మా పేర్లు వేసేసి గొప్ప గొప్పగా ఉండాలని మేము కోరుకోవట్లేదయ్యా. రహస్యంగా నాయన ఎక్కువ సమయం మీ సన్నిధిలో ప్రార్థన చేస్తే మా వెలుగు అనేది తేజరిల్లుతుంది. అనుకోకుండానే నాయన మా యొక్క గొప్పతనం అనేది అనేకులకు తెలుస్తుంది. ఎందుకంటే తెలియజేసేటువంటి వారు మీరే కదా. ఎవరికి ఎవరికి తెలియచేయాలో అన్నీ మీరు తెలియజేస్తారు. కాబట్టి నాయన లోకాన్ని అనుభవించగలం, పరలోకాన్ని అనుభవించగలం. కష్టపడాలి, కష్టపడకపోతే ఏది రాదు నాయన. ప్రార్థనలో కష్టపడేటువంటి వారంగా, ప్రార్థనలో పోరాడేటువంటి వారంగా, ప్రార్థనలో ఎక్కువ సమయం గడిపేటువంటి వారంగా, బైబిల్ గ్రంథాన్ని అధ్యాయాలు అధ్యాయాలు తండ్రి మరి నిపుణత కలిగినటువంటి జ్ఞానం కలిగినటువంటి వాళ్ళు రాసినటువంటి పుస్తకాలు బాగా చదివి మేము జ్ఞానంగా ఉంటూ నాయన ఈ లోకంలో ఎలా బ్రతకాలో, భలా నమ్మకమైన మంచి దాసుడా, అనేటువంటి వాళ్ళంగా మేము ఉండడానికి, కుడి చేతి వైపు ఉన్నటువంటి ఆశీర్వదింపబడినటువంటి గ్రూపులో మేము ఉండడానికి సహాయం చేయండి. యేసునామములో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. God bless you.
మీ ఉత్తర ప్రత్యుత్తరములకు మమ్మల్ని సంప్రదించవలసిన చిరునామా పాస్టర్ డి షాలేం రాజు గారు, దొరల సురవరం గ్రామము, సాగరం విలేజ్, మాడుగుల మండలం, అనకాపల్లి జిల్లా, ఆంధ్రప్రదేశ్, ఇండియా. మా phone number nine eight double six zero double two four nine five. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.